Welcome to story board with me Chakravarthy. ద్విసభ్య ధర్మాసనం క్వాష్ పిటిషన్పై ఏం తేల్చలేకపోయింది. ఓవర్ టు చీఫ్ జస్టిస్ అనేశారు ఇద్దరు జడ్జిలు. ఇప్పుడేం జరగనుంది? కొత్త ధర్మాసనాన్ని ఎప్పుడు కేటాయిస్తారు? విచారణ ఎప్పుడు జరుగుతుంది? తీర్పు ఎప్పుడు వస్తుంది? ఈలోపు చంద్రబాబుపై కేసుల పరిస్థితి ఏంటి? ఇదే అంశంపై ఈరోజు స్టోరీ బోర్డ్ చూద్దాం. హైకోర్టులో క్వాష్ పిటిషన్ డిస్మిస్ కాగానే సుప్రీం మెట్లెక్కారు చంద్రబాబు లాయర్లు. ఆ పిటిషన్పై ఈరోజు కీలక తీర్పు వచ్చింది. జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిలతో కూడిన ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసింది. సెక్షన్ 17Aపై వేర్వేరు అభిప్రాయాలున్నాయని న్యాయమూర్తులు చెప్పారు. దీంతో తదుపరి చర్యల కోసం సీజేఐకు నివేదిస్తున్నామన్నారు.
చంద్రబాబు క్వాష్ పిటిషన్పై సుప్రీం కీలక తీర్పు. భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేసిన న్యాయమూర్తులు. సీజేఐ ముందుకు చంద్రబాబు పిటిషన్. స్కిల్ డెవలప్మెంట్ కేసు అక్రమమని, తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలంటూ చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు మంగళవారం కీలక తీర్పిచ్చింది. జడ్జిలు అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేది భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. భిన్న తీర్పులు వెలువరించినందున ఈ కేసును త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేయాలని ప్రధాన న్యాయమూర్తికి విజ్ఞప్తి చేశారు. దీంతో ఈ కేసు సీజేఐ ముందుకు చేరింది. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ద్విసభ్య ధర్మాసనం అక్టోబర్ 17న తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా తీర్పు వెలువరించారు. స్కిల్ కేసులో తనపై సిఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్, అరెస్ట్, రిమాండ్కు సెక్షన్ 17A వర్తిస్తుందని వాదిస్తూ గతంలో ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన చంద్రబాబు హైకోర్టు తోసిపుచ్చడంతో దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చంద్రబాబుకు సెక్షన్ 17A వర్తిస్తుందా లేదా అన్న దానిపై డివిజన్ బెంచ్ ఏ నిర్ణయం తీసుకోలేకపోయింది. 17A వర్తిస్తుందని, గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిందని జస్టిస్ అనిరుద్ బోస్ తీర్పునిస్తే ఈ కేసులో 17A వర్తించదని జస్టిస్ బేలా త్రివేది తీర్పునిచ్చారు. ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు రావడంతో పిటిషన్ సీజేఐ ముందుకు వెళ్లింది. 2018 చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు సెక్షన్ 17A వర్తించదని జస్టిస్ బేలా ఎం త్రివేది అన్నారు. నిజాయితీ గల పబ్లిక్ సర్వెంట్స్ కు ఇబ్బంది ఉండకూడదని సెక్షన్ 17A చట్ట సవరణ తెచ్చారని చెప్పారు. ఈ కేసులో చంద్రబాబు పిటిషన్కు ఏ రకంగా 17A వర్తించదన్నారు. అవినీతి నిరోధక చట్టం కింద నమోదైన ఈ కేసుని 17Aకి ముడిపెట్టి ఊరట ఇవ్వలేమన్నారు. గవర్నర్ అనుమతి లేదనే కారణంతో ఎఫ్ఐఆర్ క్వాష్ చేయడం కుదరదన్నారు. ట్రయల్ కోర్టు ఇచ్చిన రిమాండ్ సబబే అని, దర్యాప్తు కొనసాగించొచ్చని, ఛార్జ్షీట్ దాఖలు చేయొచ్చని, న్యాయ ప్రక్రియ కొనసాగించొచ్చని అన్నారు. ఇలాంటి కేసుల్లో 17Aని అంగీకరిస్తే పెండింగ్లో ఉన్న కేసులకు ఇదే వర్తిస్తుందనే వాదన మొదలవుతుందన్నారు బేలా త్రివేది. ఐపీసీ సెక్షన్లు కూడా నమోదై ఉన్నప్పుడు కేవలం సెక్షన్ 17A ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోకపోవడం అన్నది ఎఫ్ఐఆర్ కొట్టేయడానికి కారణం కారాదన్నారు. మరో న్యాయమూర్తి అనిరుద్ బోస్ చంద్రబాబుపై కేసుల్లో తగిన అనుమతులు లేకుండా ముందుకెళ్లారని అన్నారు.
కేసుల నమోదుకు ముందు సిఐడి తగిన అనుమతి తీసుకుని ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. సెక్షన్ 17A కింద ముందస్తు అనుమతులు తప్పనిసరని, లేకపోతే అది చట్ట విరుద్ధమని తన తీర్పులో వెల్లడించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో సెక్షన్ 17A వర్తిస్తుందని, ముందుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. ముందస్తు అనుమతి లేనప్పుడు తీసుకున్న చర్యలు చట్ట విరుద్ధమని, ఈ పరిస్థితుల్లో చంద్రబాబును అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 13(1)(c), d, 13(2) ప్రకారం విచారణ చేయడం తగదన్నారు. అయితే రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయడం కుదరదని తీర్పిచ్చారు. ముందస్తు అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ చెల్లుబాటు కాదనలేమన్నారు. ఈ కేసులో చంద్రబాబు తరపున సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా, హరీష్ సాల్వే, సిఐడి తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టేస్తూ ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గత ఏడాది సెప్టెంబర్ 22న ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు అదే నెల 23న సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ పిటిషన్ సీజేఐ ముందుకు వెళ్లడంతో ప్రధాన న్యాయమూర్తి ఈ కేసుపై త్రిసభ్య ధర్మాసనాన్ని ఏర్పాటు చేసే అవకాశాలున్నాయి. అప్పుడు ముగ్గురు న్యాయమూర్తులు దీనిపై మళ్లీ విచారణ జరుపుతారు. ఆ తర్వాత తీర్పిస్తారు. త్రిసభ్య ధర్మాసనంలో ఏ ఇద్దరు న్యాయమూర్తులు ఒకే రకమైన తీర్పిచ్చినా ఆ తీర్పు ఫైనల్ అవుతుంది. చంద్రబాబు పిటిషన్పై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పిచ్చిందన్నారు ఏపీ ప్రభుత్వ additional advocate general Ponnavolu Sudhakar Reddy. 17A చంద్రబాబుకు వర్తించదని జస్టిస్ బేలా త్రివేది ఇచ్చారని, తమ వాదనతో ఏకీభవించారని అన్నారు. మొదట్నుంచి గగ్గోలు పెడుతున్న వారికి ఈ తీర్పు చెంపపెట్టు లాంటిదంటున్నారు.
ఈ ప్రభుత్వం కక్ష సాధింపుతో చంద్రబాబును అరెస్ట్ చేశారు, కక్ష సాధింపుతో ఆయన్ని జైల్లో పెట్టారు, రిమాండ్ చేశారనేది వారి యొక్క వాదన. గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంటు ప్రకారం అది పటాపంచలైపోయింది. Arrest was upheld, remand was upheld. ఇది చట్టసమ్మతమే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్మానం చేసింది. ముఖ్యంగా 17A ఒక ఇద్దరు జడ్జెస్లో ఒక జడ్జి గారు 17A చంద్రబాబుకు అప్లికబుల్ కాదు, you can proceed అని చాలా స్పష్టంగా ఇచ్చింది. ఇంకో గౌరవ న్యాయమూర్తి వారేం చెప్పారంటే ఇది వారు దాన్ని ఆ తీర్పు భిన్నమైన తీర్పు ఇస్తూ లార్జర్ బెంచ్కి రెఫర్ అయింది. కాబట్టి ఈ రోజుకి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా చుక్కలు కనిపించినాయి సుప్రీంకోర్టులో. ఖచ్చితంగా వాళ్ళ యొక్క వాదనకు చెంపపెట్టు.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు సుప్రీంకోర్టులో ఊరట దక్కలేదంటున్నారు న్యాయవాదులు. చంద్రబాబుకు వచ్చిన బెయిల్ను ఊరటగా భావించాల్సిన అవసరం లేదన్నారు. తీర్పు ద్వారా చంద్రబాబు మీదున్న కేసులు కొట్టివేయడం కుదరదని చెప్పినట్లయిందంటున్నారు.
17A applicability మీద జస్టిస్ బోస్ గారు ఇది అతనికి వర్తిస్తుంది కాబట్టి అంత మాత్రాన అరెస్ట్ని మాత్రం అక్రమం అని చెప్పలేము, నాన్ అరెస్ట్ అని చెప్పి చెప్పలేమని చెప్పి పేర్కొనడం జరిగింది. అట్లా ఇద్దరు జస్టిస్లు రెండు విరుద్ధమైన అభిప్రాయంతో 17A మీద ఉన్నారు కాబట్టి దీన్ని విస్తృత ధర్మాసనానికి రిఫర్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మన కీలకమైన అంశాలు ఏదంటే చూడాలి, ఏదైతే రిలీఫ్ కోసం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారో ఆ రిలీఫ్ని సుప్రీంకోర్టు వారు ఇవ్వటం జరగలేదు. ఎక్కడ కేసు మీద స్టే ఇవ్వటం జరగలేదు. ఈవెన్ జస్టిస్ బోస్ గారు కూడా దీన్ని అక్రమమైన అరెస్టు అని పేర్కొనలేదు.
ఈ కేసులో చంద్రబాబు నిందితుడిగా 52 రోజుల పాటు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత షరతులతో కూడిన బెయిల్ పొంది విడుదలయ్యారు. ఇప్పుడు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు మరో 3 నెలల్లో జరగబోతున్నాయి. ఎన్నికల లోపే సుప్రీంకోర్టు నుంచి ఈ కేసు త్రిసభ్య ధర్మాసనానికి వెళ్లడం, వాదనలు జరగడం, తీర్పివ్వడం జరిగే అవకాశాలు స్వల్పమే. ఎందుకంటే త్రిసభ్య ధర్మాసనం మళ్లీ మొదటి నుంచి వాదనలు వింటుంది. అందువల్ల చాలా టైం పట్టొచ్చు. వాదనలు విన్న తర్వాత కూడా వెంటనే తీర్పిస్తారనే గ్యారంటీ లేదు. ఈలోపే ఎన్నికలు వచ్చేసినా ఆశ్చర్యమక్కర్లేదు. దీంతో ఈ కేసు దిశ ఏ రకంగా ఉంటుందనే ఆసక్తి ఏర్పడింది.
చంద్రబాబు అరెస్ట్ అయిన తొలి రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా పరిణామాలు జరిగాయి. ఏసీబీ కోర్టు నుంచి హైకోర్టు మీదుగా సుప్రీంకోర్టు వరకు పలు పిటిషన్లు దాఖలయ్యాయి. అయితే కేసుల కంటే ఎక్కువ చర్చ 17A పైన జరిగింది. 17A అంటే ఏంటి? ఈ సెక్షన్ ఎవరికి వర్తిస్తుంది? దీనిపై ఈ స్థాయిలో ఎందుకు చర్చ జరుగుతోంది?
స్కిల్ డెవలప్మెంట్ కేసులో ద్విసభ్య ధర్మాసనం భిన్నమైన తీర్పు వెలువరించింది. 17A వర్తిస్తుందని ఒకరు, వర్తించదని మరొకరు న్యాయమూర్తులే చెప్తున్నారు. దీంతో ఈ సెక్షన్పై తరచూ చర్చ జరుగుతోంది. ఈ సెక్షన్ 2018లో వచ్చింది. అంతకుముందు 2014లో 2003 నుంచి 2014 మధ్య జరిగిన అవినీతి కేసుల్లో సీనియర్ ఉన్నతాధికారులను సిబిఐ విచారణ పరిధి నుంచి తప్పిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. దీంతో ఉన్నతాధికారులను ప్రభుత్వ ముందస్తు అనుమతి లేకుండానే విచారణ చేసే అధికారం సిబిఐకి వచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ 2018 జులైలో అవినీతి నిరోధక చట్టం 1988కి కేంద్ర ప్రభుత్వం సవరణలు చేసింది. ఈ సవరణలో భాగంగా ఈ చట్టంలో సెక్షన్ 17Aను చేర్చింది కేంద్రం. విధులు నిర్వర్తించే సమయంలో లేదా నిర్ణయాలు తీసుకోవడంలో జరిగిన అవకతవకలపై పబ్లిక్ సర్వెంట్స్ను విచారించే విషయంలో ఈ సెక్షన్లో పలు విధి విధానాలను పొందుపరిచారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ కార్యనిర్వహణలో పాలు పంచుకునే ప్రజాప్రతినిధులు అంటే సీఎం, మంత్రులు పబ్లిక్ సర్వెంట్స్ నిర్వచనం కిందకొస్తారు. ఎవరైనా పబ్లిక్ సర్వెంట్పై విధుల్లో భాగంగా నిర్ణయం తీసుకోవడంలో తప్పు జరిగినట్లు ఆరోపణలొచ్చినా, అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలొచ్చినా ఏ పోలీస్ అధికారి కూడా ఆ పబ్లిక్ సర్వెంట్ను తొలగించే అధికారమున్న అధికారి అనుమతులు లేకుండా విచారించడానికి వీలు లేదు. అధికారుల విషయంలో అయితే పై అధికారుల అనుమతి, ప్రజాప్రతినిధుల విషయంలో అయితే గవర్నర్ అనుమతి తప్పనిసరి. సెక్షన్ 17 కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పనిచేసే అధికారులకు, ప్రజాప్రతినిధులకు వర్తిస్తుంది. అయితే విధుల్లో భాగంగా లంచాలు తీసుకుంటున్నట్టు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినా లేదా లంచం తీసుకునేందుకు ప్రయత్నిస్తున్న సందర్భంలో పోలీసులు అదుపులోకి తీసుకునేటప్పుడు ఈ సెక్షన్ వర్తించదు. ఇక చంద్రబాబుపై ఉన్న కేసుల్లో స్కిల్ డెవలప్మెంట్ కేసు కీలకమైంది. ఈ కేసులో సెప్టెంబర్ 9న చంద్రబాబును అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే సమయంలోనే చంద్రబాబు మద్దతుదారులు, సిఐడి అధికారుల మధ్య వాగ్వాదం జరిగింది. ఎవరికైనా ఒకటే ప్రొసీజర్ అని చెప్పిన సిఐడి అధికారులు బాబును అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత విజయవాడ సిట్ ఆఫీసుకు తీసుకువెళ్లి విచారించారు. సెప్టెంబర్ 10న ఏసీబీ కోర్టులో రోజంతా వాదనలు జరిగాయి. అరెస్ట్ అక్రమమని, గవర్నర్ అనుమతి తీసుకోలేదని చంద్రబాబు లాయర్లు వాదించారు. అయితే సిఐడి లాయర్లు మాత్రం కేసులో ఆధారాలున్నాయని, చంద్రబాబును విచారించాలని వాదించారు. సెక్షన్ 409 మీద కూడా వాదోపవాదాలు జరిగాయి. ఇది బాబుకు వర్తించదని ఆయన తరపు లాయర్లు, వర్తిస్తుందని సిఐడి లాయర్లు వాదించారు. తన లాయర్ల వాదనల కంటే ముందే జడ్జి అనుమతితో చంద్రబాబు తన వాదనలు వినిపించారు. సుదీర్ఘ వాదనల తరువాత సిఐడి రిమాండ్ రిపోర్ట్ చూసిన ఏసీబీ కోర్టు జడ్జ్ చంద్రబాబుకు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. దీంతో ఆయన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు లాయర్లు మొదట్నుంచి కేసు మెరిట్స్ కంటే సాంకేతిక అంశాల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఏ కోర్టుకు వెళ్లినా సాంకేతిక అంశాల మీదే వాదనలు వినిపించారు. చంద్రబాబు కూడా బెయిల్ కంటే క్వాష్కే ఎక్కువ ఆసక్తి చూపడంతో విచారణ జాప్యం జరిగిందనే వాదనుంది. ముఖ్యంగా అరెస్టు విషయంలో సెక్షన్ 17A ఉల్లంఘనని, కేసులో సెక్షన్ 409 యాడ్ చేయడాన్ని బాబు లాయర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇవి చాలా కీలకమని సిఐడి నిబంధనలు బేఖాతరు చేసిందని వాదిస్తున్నారు. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల అరెస్ట్, విచారణకు గవర్నర్ అనుమతి అవసరమని సెక్షన్ 17A చెప్తోందన్నారు. కానీ సిఐడి గవర్నర్కు సమాచారం ఇవ్వలేదన్నారు. అయితే దీనికి కౌంటర్ ఇచ్చిన సిఐడి నెల రోజుల్లోగా గవర్నర్కు సమాచారం ఇవ్వొచ్చని, తాము స్పీకర్కు సమాచారం ఇచ్చామని చెప్పింది. సెక్షన్ 17Aకి 2018లో సవరణ చేశారని, స్కిల్ డెవలప్మెంట్ కేసు ఇంకా ముందే ఉందని కూడా సిఐడి గుర్తు చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కీలకంగా భావిస్తున్న సెక్షన్ 409 మీద కూడా ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఈ సెక్షన్ కింద నేర నిరూపణ అయితే 10 ఏళ్లు జైలు శిక్ష తప్పదని సిఐడి చెప్తోంది. అయితే ప్రజాప్రతినిధి నేరపూరిత కుట్రకు పాల్పడ్డప్పుడే ఈ సెక్షన్ వర్తిస్తుందని, కానీ ఇక్కడ కేబినెట్ తీసుకున్న సమిష్ట నిర్ణయానికి బాబుని బాధ్యుణ్ణి చేసి సెక్షన్ 409 పెట్టడం చెల్లదని చంద్రబాబు తరపు లాయర్లు వాదిస్తున్నారు. Quash petition, bail petition, ACB court, high court, supreme court ఎక్కడైనా ఈ వాదనలే జరిగాయి. పిటిషన్లు మారుతున్నా అవే వాదనలు వినిపిస్తున్నారని సిఐడి ఆక్షేపిస్తోంది. అయితే సాంకేతిక అంశాలను విస్మరించలేరని, ఇవి చాలా తీవ్రమైన ఉల్లంఘనలని బాబు తరపు లాయర్లంటున్నారు. ఇప్పుడు సుప్రీం తీర్పుతో ఈ కేసు ఏ మలుపు తీసుకుంటుందో అనే ఆసక్తి ఏర్పడింది.
నెక్స్ట్ ఏం జరగబోతోంది? కేసు త్రిసభ్య ధర్మాసనానికి వెళుతుందా, లేదంటే ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ముందుకు వెళుతుందా? చీఫ్ జస్టిస్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఈలోగా చంద్రబాబుపై కేసులు ఎలాంటి మలుపులు తిరగనున్నాయి?
చంద్రబాబు నాయుడు కేసులో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తీర్పుపై అంతటా చర్చ జరుగుతోంది. ఒకే అంశంపై ఇద్దరు సభ్యులు విభిన్న వ్యాఖ్యలు చేయడంతో చంద్రబాబు నాయుడు కేసు మలుపులు తీసుకుంది. జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిలతో ద్విసభ్య ధర్మాసనం చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్కు నివేదించారు. దీంతో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఉత్కంఠగా మారింది. చంద్రబాబు నాయుడు పిటిషన్ను ముగ్గురు సభ్యులతో కూడిన ధర్మాసనానికి బదిలీ చేస్తారా, లేదంటే ఐదుగురు సభ్యులుండే రాజ్యాంగ ధర్మాసనానికి కేసును కేటాయిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. త్రిసభ్య ధర్మాసనానికి కేటాయిస్తే అందులో సభ్యులుగా ఎవరుంటారు, ఐదుగురు సభ్యుల ధర్మాసనానికి కేటాయిస్తే జడ్జిలు ఎవరుంటారన్న దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. చీఫ్ జస్టిస్ కోర్టులోకి బంతి వేయడంతో ఆయన నిర్ణయంపై ఆసక్తి రేపుతోంది. చంద్రబాబుకు కోర్టు రిమాండ్ విధించిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కేసులో తన అరెస్ట్ అక్రమమని సిఐడి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలని చంద్రబాబు హైకోర్టుకు వెళ్లారు. చివరకు 2 రోజుల హైడ్రామా తర్వాత చంద్రబాబు క్వాష్ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. కేసులో ప్రాథమిక ఆధారాలున్నాయని సిఐడి ఇప్పటికే 4000 పేజీల డాక్యుమెంట్లు సేకరించిందని, 140 మంది సాక్షుల్ని విచారించిందని, ఈ సమయంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు చెప్పింది. దర్యాప్తు చేస్తున్న సిఐడికి స్వేచ్ఛ ఇవ్వాల్సి ఉందని చెప్తూ బాబు క్వాష్ పిటిషన్ను డిస్మిస్ చేసింది. క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయాలన్న హైకోర్టు తీర్పుని సవాల్ చేస్తూ చంద్రబాబు సుప్రీంకోర్టుకు వెళ్లారు. కేసును త్వరగా విచారణకు స్వీకరించాలని సెప్టెంబర్ 25న ఆయన తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సీజేఐ ధర్మాసనం ముందుకు వెళ్లారు. 27న జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ ఎస్వీఎన్ భట్ల ధర్మాసనం ముందుకొచ్చింది. జస్టిస్ ఎస్వీఎన్ భట్ వైదొలగడంతో వాదనలు కొనసాగలేదు. దాంతో సిద్ధార్థ లూథ్రా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం ముందుకు వెళ్లి కేసును అత్యవసరంగా విచారించాలని కోరారు. అయితే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోలేమన్న సీజేఐ అక్టోబర్ 3కి విచారణ వాయిదా వేశారు. తొలిసారి ఈ case justice Aniruddha Bose, justice Bela M త్రివేదిలతో కూడిన ధర్మాసనం విచారించింది. దసరా, దీపావళి, శీతాకాల సెలవుల వల్ల తీర్పు వాయిదా పడుతూ వచ్చింది. ఆ తర్వాత justice Aniruddha Bose, justice Bela M త్రివేదిల ధర్మాసనం విచారించి అక్టోబర్ 17న తీర్పు వాయిదా వేసింది. ఆ తీర్పునే ఇప్పుడు వెలువరించారు. మరోవైపు చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ పదవీకాలం ఈ ఏడాది నవంబర్ 10న ముగియనుంది. మరో 10 నెలల పాటు ఆయనే చీఫ్ జస్టిస్ పదవిలో కొనసాగనున్నారు. సుప్రీంకోర్టులో ప్రస్తుతం 33 మంది జడ్జిలున్నారు. ఇదే కేసును ముగ్గురు లేదా ఐదుగురు సభ్యుల ధర్మాసనాల్లో ఏ బెంచ్కు కేటాయించినా ఖచ్చితంగా స్పష్టమైన తీర్పొచ్చే అవకాశముంది.
చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ తన విచక్షణా అధికారం ప్రకారం చంద్రబాబు కేసును బదిలీ చేయనున్నారు. ఏ బెంచ్కి కేటాయించాలి, ఎప్పటిలోగా కేటాయించాలి అన్నదానికి నిర్ణీత సమయం అంటూ ఏదీ లేదు. రాజ్యాంగ ధర్మాసనానికి కేటాయించినా ఇంతలోపే కేసుపై తీర్పివ్వాలని కాలపరిమితి ఉండదు. ఇటు చంద్రబాబు తరపున న్యాయవాదులు, అటు ఏపీసీఐడి తరపున లాయర్లు మళ్లీ తమ వాదనలను వినిపించాల్సుంటుంది. ఇరుపక్షాల వాదనలను వినిపించడానికి సుదీర్ఘ సమయం పట్టే అవకాశముంది. ఇంతలోపే సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి. ఆ తర్వాత కోర్టుకు వేసవి సెలవులొస్తాయి. దీంతో చంద్రబాబు పిటిషన్పై తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయితే 17Aపై సుప్రీంకోర్టు భిన్నాభిప్రాయాలపై సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముమ్మాటికి ఇందులో రాజకీయ జోక్యం చోటు చేసుకుందని వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్లపై కేసులుండవని, బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆ పార్టీ నాయకుల మీద ఎప్పుడూగాని కత్తులు వేలాడుతూనే ఉంటాయని ఆరోపించారు. ఆ తరహాలోనే ఈ కేసులో కూడా 17A వర్తిస్తుందా లేదా అనే అంశం కొనసాగుతూనే ఉంటుందే తప్ప ఒక కొలిక్కి వచ్చే అవకాశం లేదన్నారు. ఇది ఒక రకమైన రాజకీయ బెదిరింపు, ఒత్తిడి తప్ప మరొకటి కాదని ఆరోపించారు.
17A వర్తిస్తుందా లేదా చంద్రబాబు నాయుడు గారికి, అరెస్ట్ చేయడానికి అవకాశం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠపూరితమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. అది ఈరోజు సుప్రీంకోర్టులో తేల్చకుండా మన వాయిదా పడిపోయింది. వాస్తవానికి ఈ 17A దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తే దాన్ని సుప్రీంకోర్టుకు పంపించారు. అది ఎప్పటికప్పుడు తీర్పిచ్చాల్సింది. సుప్రీంకోర్టు దానికి బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా, మళ్ళా సంవత్సరం పడుతుందో 6 నెలలు తెలియదు. అంటే ఏంటి తతంగం అంతా? రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా ఎఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా.
అయితే ఇప్పుడు ఇరుపక్షాలకు ఉన్న అవకాశాలేమిటి అనే దానిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇటు సిఐడి అధికారులకు దర్యాప్తుకు ఎలాంటి అడ్డంకులు లేవంటున్నారు. ఛార్జ్షీట్ దాఖలు చేయాలన్నా, విచారణకు పిలవాలన్నా అడ్డంకులేవీ లేవని చెప్తున్నారు. 17A గురించి భిన్న అభిప్రాయం తప్ప కేసు దర్యాప్తు గురించి కోర్టు తప్పు పట్టలేదు కాబట్టి దాన్ని కొనసాగించడానికి అవకాశాలున్నాయంటున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు విస్తృత ధర్మాసనానికి రిఫర్ చేయడంతో విస్తృత ధర్మాసనం ముందుకు వెళ్లినప్పుడు కేసు తేలే వరకు స్టే అడిగే అవకాశం ఉంటుంది. అయితే చీఫ్ జస్టిస్ ఎప్పుడు ధర్మాసనానికి కేటాయిస్తారనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైతే క్వాష్ పిటిషన్ని డివిజన్ బెంచ్ డిస్పోజ్ చేశారు. దీంతో ఇప్పటికిప్పుడు సుప్రీంకోర్టులో కొత్తగా చేయడానికేమీ లేదనే వాదనలు వినిపిస్తున్నాయి.